ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ససంగచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేషణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం సరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు నామాలను అనుసంధానం చేసుకోబోతున్నాం. యాభై నామం ఓం విశ్వకర్మణే నమః. విచిత్ర నిర్మాణ శక్తి గల దేవునికి వందనము. బ్రహ్మ యొక్క పుట్టుకకు పూర్వం జరిగిన పంచభూతముల సృష్టి మొదలుకొని పిమ్మట ఏర్పడిన సర్వ వ్యాపారాలకు సాక్షాత్ నిర్వాహకుడు పరమాత్మయే కనుక ఆయన విశ్వకర్మ అని గానం చేయబడుచున్నాడు. భా భగవంతుని పేరును లేని ఎడల గడ్డిపూస కూడా కదలదు అని ఈ విశ్వకర్మ యొక్క నామాన్ని తెలియజేస్తున్నది. తదుపరి యాభై ఒక్కో నామం యాభై ఒకటో నామం ఓం మనవే నమ. మంత్రస్వరూపుడగు వాడు ప్రజాపతి అయిన వాడగు భగవంతుని నమస్కారం. మానవుడు ఏ పని చేయవలెనో జానాతి ఇచ్చతి ఏతతే కరోతి అనుక్రమమును పాటిస్తాడు. భగవంతుడు కూడా ఇట్లు మొదట సంకల్పించిన తహానుసారముగా ప్రపంచాన్ని సృష్టిస్తాడు. సృష్టికి పూర్వం లీలగా పరమాత్మ తన మనస్సులో సంకల్పిస్తాడు కాబట్టి మను శబ్దము చేత చెప్పబడుచున్నాడు. ప్రపంచ సృష్టికి లీలా మాత్ర సంకల్పం మే కారణముగా చెప్పబడటం వల్ల భగవంతుడు అనాయాసముగా సృష్టిస్తాడని భావం. తదుపరి త్వష్టే నమః. ఓం తస్త్వష్టే నమః. ప్రళయకాలమందు అన్నిటినీ మిక్కిలి చిన్నవాణిగా చేసి తనలో ఇముడించుకుని పరమాత్మకు వందనం. ఈ నామం త్వష్ట ధాతువు నుండి ఏర్పడిన రూపం. ధాతువునకు చె చెక్కుట చిన్నదాని చేయుటని అర్థం. పంచమహాభూతములను ఆధారం చేసుకుని దేవతలు, నరులు, పశువులు, పక్షులు, కీటకములు మొదలైనవి అనేక విధములుగా ప్రాణి సమూహమును శిల్పి బొమ్మలు తయారు చేసిన నిర్మించి వాటికి పేర్లు పెట్టిన వాడొకటి చే పరమాత్మకు త్వష్ట అని పేరు వచ్చింది అని కూడా చెప్పవచ్చు. తదుపరి నామం యాభై మూడో నామం ఓం సవిష్ఠాయ నమః. ముక్కిలి స్థూల స్వరూపుడకు భగవంతునికి ప్రణతి. బహుశ్యాం అనే వేదవాక్యమును బట్టి నేను విశాల జగద్రూపను పొందుదనని చెప్పినట్టు తెలియచున్నది కనుక పద్నాలుగు లోకాలుగా విస్తరించి స్వరూపం గలవాడు కనుక అత్యధికమైన స్థూల స్వరూపం గలవాడు ఒకటినే యుక్తయుక్తమే. మరిగుంజ సూక్ష్మరూప స్వరూపం నుండి లో ఉండి మొలకెత్తిన తర్వాత శాఖోపశాఖలుగా విస్తరిల్లున్నట్టు పరమాత్మ సూక్ష్మంగా ఉండి పెదవ అతి స్థూల స్వరూపమును పొందిన అని కూడా ఈ నామానికి వివరణ చెప్పవచ్చు. యాభై నాలుగో నామం తదుపరి స్థవిరాయ నమః.
పురాతనుడు, స్థిరముగా నుండివాడు అవు పరమాత్మకు వందనం. లోకంలో కొన్ని వస్తువులు ఇతర వస్తువులకు మూల కారణములు ఉన్నప్పటికీ కొంతకాలానికి ఆ కారణములైన వస్తువులు మారిపోతున్నాయి. భగవంతుడు అనేక పదార్థములకు కారణం అయిన వాడు కాను మాత్రమే ఎట్టి మార్పును పొందక స్థిరముగా నుండివాడని. అన్ని పదార్థములకు కాలముని కోసమే మార్పులు గురి కావచ్చు. పరమాత్మ మాత్రం కాలానికి పస్సులు కాడని ఈ నామం యొక్క భావం. తదుపరి నామం యాభై ఐదు ధ్రువాయ నమః. ఓం ధ్రువాయ నమః. నిత్యమైన స్వరూపము దైవానికి ప్రణామం. ప్రపంచముల ప్రపంచములన్నీ అనేక పరిణామములు గురైనను తాను మాత్రము స్వరూపం గలవాడు, మారని స్వభావం కలవాడు, స్వరూపం గలవాడు. సత్య జ్ఞానానంద స్వరూపుడైన భగవంతుని ఎదుటకు తగ్గట్టు మొదలగు వికారములు ఉండవు. ఎల్లప్పుడూ ఒకే విధముగా నుండి స్వరూపం గలవాడు, నిత్యుడు అని కూడా ఈ నామానికి ఏమైనా చెప్పవచ్చు. స్వస్తి. జై శ్రీరామ్.